Bigg Boss హౌస్లో ఇప్పటికే కలర్ కలర్ which colour అంటూ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్లో ఇరు టీమ్స్ అయితే గెలవడం జరుగుతుంది. ఇక కిరాక్ సీత టీంకి కొన్ని చాక్లెట్స్ అయితే పంపించగా, ఇక నిఖిల్ టీంలో ఒక చెఫ్ని ఎంపిక చేసుకోవాలి అంటూ చెప్పడం జరుగుతుంది. ఇక ఈ భాగంగా పృథ్వీని అయితే సెలెక్ట్ చేస్తాడు కంటెండర్గా. ఇక ఆ తర్వాత Bigg Boss oh baby task అయితే ఇవ్వడం జరుగుతుంది. గత సీజన్లో మన అందరం చూస్తూ వచ్చేసాం, ఒక డాల్ని ఎదురుగా పెట్టి ఒక గేట్స్ని పెడతారు. ఇక ఆ డాల్ని అక్కడి నుండి ఎవరు ఫాస్ట్గా తీసుకొని వెళ్ళి ఆ డాల్ని ఆ గేట్ అవతల వేస్తారో వాళ్ళే విన్నర్స్. ఇలా ఈ టాస్క్లో ఫైనల్ వరకు అయితే చేరుకుంటారు ప్రేరణ నాబిల్. ఇక వాళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అనేది అనౌన్స్ చేయాల్సి ఉంటుంది అంటూ చెప్పడం జరుగుతుంది. ఇక హౌస్ మేట్స్ అంతా డిసైడ్ అయ్యి అయితే నాబిల్ పేరు ఎంపిక చేయడం జరుగుతుంది. ఇలా సెకండ్ లెవెల్ టాస్క్ ఈ విధంగా జరుగుతుంది. ఓ బేబీ టాస్క్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. గత సీజన్లో, అంతకు ముందు సీజన్లో అయితే కంటెస్టెంట్స్ గొడవలు కూడా పడ్డారు. ఇక ఈ సీజన్లో ఏ విధంగా గొడవలు పడతారు, ఏ విధంగా ఆడతారు అనేది చూడాల్సి ఉంది. ఇక వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ మొత్తం 8 మంది అయితే హౌస్ లోపలికి ఎంటర్ అవుతున్నట్లు రివీల్ చేసుకుంటూ వచ్చేసారు.